కమలదళంలో మల్కాజ్గిరి చిచ్చు, ఈటలకు అవకాశం ఇస్తే సహకరించాం, అధినాయకత్వానికి సీనియర్ల అల్టిమేటం అంటూ ఒక వార్తను మనం ఆంధ్రజ్యోతి దినపత్రికలో చూడొచ్చు. హైదరాబాద్ సంబంధించి ఆ మల్కాజ్గిరి టికెట్ అంశం కమలదళంలో చిచ్చు రగిల్చింది. పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్కు ఇక్కడ టికెట్ ఖరారైనట్లు జరుగుతున్న ప్రచారం పట్ల పలువురు సీనియర్ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ ప్రచారానికి అనుగుణంగా ఆయనకు టికెట్ ఇస్తే పనిచేయొద్దని అంతర్గతంగా నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇదే విషయాన్ని పార్టీ జాతీయ నాయకత్వాన్ని నివేదించారు. ఏళ్ల తరబడి పార్టీ కోసం ఎవరు పనిచేస్తున్నారో వారికి అవకాశం ఇవ్వాలని, ఇప్పుడు టికెట్ అడుగుతున్న వారికి కనీసం ఐదేళ్లు పనిచేసిన తర్వాత అవకాశం ఇవ్వాలని కోరారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తామంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ముప్పై ఐదు లక్షల మంది ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో బయట నుంచి వచ్చే వ్యక్తి పోటీ చేయాల్సిన అవసరం ఉందా? మల్కాజ్గిరిలో కార్యకర్తలు లేరా? మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, జిల్లా పార్టీ అధ్యక్షులు పోటీ చేయడానికి అర్హులు కారా అని సీనియర్ నేతలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అవకాశం ఇవ్వద్దని పార్టీ జాతీయ నాయకత్వానికి విజ్ఞప్తి చేశారు. పార్టీ కోసం స్థానికంగా పనిచేస్తున్న నాయకులు ఎవరికి టికెట్ ఇచ్చినా తాము పనిచేస్తామని స్పష్టం చేశారు. ఈటల రాజేందర్ టికెట్ ఖరారైందంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పలువురు ఆశావాహులు, సీనియర్ నేతలు గురువారం రాత్రి అత్యవసరంగా సమావేశమయ్యారు. ఆ మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి, మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు హరీశ్వర్ రెడ్డి, ఆ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, సామ రంగారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు తదితరులు కొంపెల్లిలో గురువారం రాత్రి భేటీ అయ్యారు. తమలో ఎవరికి అవకాశం ఇచ్చినా మిగతా వారంతా కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఈటల కొంతమంది కార్యకర్తల నాయకులతో బుధవారం నిర్వహించిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్పై సమావేశంలో చర్చించారు. మల్కాజ్గిరి టికెట్ తనకే ఖరారైందంటూ ఈటల ఈటల ఈ సమావేశం ద్వారా ప్రచారం చేసుకున్నారని వారు పేర్కొంటూ ఇలాంటి ఘటనలను పార్టీ జాతీయ నాయకత్వం ప్రోత్సహించడం సమంజసం కాదని అభిప్రాయపడ్డారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తికి ఇప్పుడు అవకాశం ఇస్తే ఏం ముఖం పెట్టుకుని ప్రచారం చేస్తాం అని ఒక నేత ఆవేదన వ్యక్తం చేశారు. ఈటల ఆత్మగౌరవం కోసం తామంతా హుజురాబాద్ వెళ్లి ఉప ఎన్నికల్లో ఆయన గెలిపించ గెలిపించామని పేర్కొంటూ ఇప్పుడు తమ ఆత్మగౌరవం ఆయన తమను గెలిపించాలని మరో నేత అభిప్రాయపడ్డారు. మరోవైపు అసలు పార్టీలో సభ్యత్వమే లేని వ్యక్తి తనకే టికెట్ ఖరారైందని మరో నేత ప్రచారం చేసుకున్న చేసుకుంటున్నారని పార్టీ స్థానిక నాయకత్వం చూస్తున్నట్లు వ్యవహరించడం పట్ల మరికొందరు నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఇది మొత్తానికి కమలనాథుల్లో ఉన్నటువంటి ఒక సంబంధించిన ఒక చిచ్చు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ప్రధా ప్రధానంగా తెలంగాణలో జరగబోయే లోక్సభ ఎన్నికలకు సంబంధించి కొంత స్థానికత, స్థానికేతరత అంటే స్థానికేతరులు, స్థానికులు అనే ఒక అంశం అయితే తెరపైకి చెప్పుకోవచ్చు. ఇది మల్కాజ్గిరి సమస్యే కాదు, ప్రధానంగా దాదాపుగా ఉన్న పార్లమెంట్ స్థానంలో బీజేపీ పార్టీకి సంబంధించిన నేతలు తాము మొదటి నుంచి కూడా మేము ఇక్కడ పార్టీ జెండా కోసం జెండా మోసుకుంటూ పనిచేస్తూ ఉంటే మమ్మల్ని కాదని బయటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అవకాశం వెనుక ఉద్దేశం ఏంటంటూ వాళ్ళు పార్టీ అధినాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఇది వరంగల్ జిల్లాలో కూడా ఇదే సమస్య పునరావృతం అయినట్టుగా కూడా కొంచెం చెప్పుకోవచ్చు. ఇక్కడ పార్టీకి సంబంధించి ఆశావాహుల సంఖ్య ఎక్కువ ఉంది బీజేపీ పార్టీ నుంచి. కానీ ఇక్కడ ఏమైందంటే బయటి ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకొచ్చి పోటీ చేయించాలి అని కొందరు భావిస్తున్నట్టుగా కొందరు నేతలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. అంటే ఇక్కడ ఉన్నవారు ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు పనికిరారా, మేము చేతగాని వాళ్ళమా అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మేము పనిచేసి వాళ్ళు గెలిస్తే గెలిచిళ్ళు, లేదా ఓడిపోతే ఓడిపోయిళ్ళు, ఓడిపోయిన వ్యక్తులు మళ్ళీ ఇటు ముఖం కూడా కనబడరు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం మేమే పార్టీ కోసం పనిచేయాలి, పార్టీ కోసం కష్టపడాలి, కానీ నిలబడడానికి అవకాశం వస్తే మాత్రం బయటి వాళ్ళకి అవకాశం ఇస్తారా అంటే కొంత గుస్సు గుర్రుగా ఉన్నట్టుగా కూడా కొంత జోరుగా చర్చ జరుగుతూ ఉంది. అంటే మొత్తానికైతే ఈటల రాజేందర్ సంబంధించి ఆయన ఉప ఎన్నిక జరిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత హుజూరాబాద్లో జరిగిన ఉప ఎన్నికకు మేము అందరం కూడా కలిసికట్టుగా కష్టపడి ఆయన కోసం పనిచేసినాం. కానీ ఆయన మొన్న అసెంబ్లీ ఎన్నికలు రెండు చోట్ల ఓడిపోయిండు. మళ్ళీ అలా వచ్చి మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేస్తా అంటే ఇక్కడ మేము ఎవరం పనికిరాని వాళ్ళమేనా, మీరే చెప్పాలంటూ ఈ పంచాయతీ తీసుకుపోయి పార్టీ జాతీయ నాయకత్వం ముందు పెట్టినట్టుగా కూడా మనం ఈ వార్త ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కమలనాథుల్లో ఈ స్థానికేతర అంటే స్థానికేత సంబంధించినటువంటి వారితో మేము పనిచేయలేము, మాకు స్థానికంగా ఉన్న వారికి మాకు ఎవరికి ఇచ్చినా మేము కలిసికట్టుగా పనిచేసుకుంటాం, కష్టమో సుఖమో మేము అందరం కలిసికట్టుగా పనిచేసుకొని గెలిపిస్తాం తప్ప మీరు బయట నుంచి వచ్చి తీసుకొచ్చిన వ్యక్తులు ఇక్కడ పోటీ చేస్తారు, గెలిచిన వాళ్ళు బయటికి పోయే వాళ్ళే, ఓడినా బయటికి పోయే వాళ్ళే. కానీ ఇక్కడ గెలిచినా ఓడినా పార్టీ అభివృద్ధి కోసం, పార్టీకి సంబంధించిన కార్యకర్తల కోసం ఈ నియోజకవర్గాన్ని పట్టుకొని మాత్రం ఉండేది మేమే. కాబట్టి అవకాశం మాకు ఎవరికి ఇచ్చినా మాకు సంతోషమే, నిలబడి గెలిపించుకుంటాం. కానీ బయట నుంచి తీసుకొచ్చిన వ్యక్తులకు ఇస్తాం మాత్రం గెలిపించము అని ఖరాఖండిగా చెప్పినట్టుగా ఈ వార్త ఉద్దేశంగా మనం చెప్పవచ్చు.